నమస్తే, welcome to Triple R Farms. నేను మీ రవి తలవర్తి. ఫ్రెండ్స్, రీసెంట్గా నాకు వచ్చే ఫోన్ కాల్స్లో కానీ కామెంట్స్లో కానీ ఎక్కువ వినిపిస్తున్న క్వశ్చన్ ఏంటంటే చిక్ ఫీడ్ గురించి అనమాట. అన్న, మీరు చిక్ ఫీడ్ ఏది వాడుతున్నారు, దాని గురించి ఒక వీడియో చేయండి అని ఇద్దరు ముగ్గురు అడిగారు స్టిల్ ఇప్పుడు వరకు. సో దాని మీద ఒక డీటెయిల్ వీడియో మన యూట్యూబ్లో ఛానల్ చేద్దాం అనుకుంటున్నాను. దా- మన యూట్యూబ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. లేదా మీరు త్రిబుల్ ఆర్ ఫార్మ్స్ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుందండి. సో ఫ్రెండ్స్, యూట్యూబ్ మన వీడియో డీటెయిల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇది ఒక షార్ట్ వీడియో అనమాట. అదేంటంటే చాలా మంది different different companies chick feed వాడుతున్నారు. ఏది బెటరు ఏది మంచిది కాదనేది పక్కన పెడితే ప్రజెంట్ మనకి సమ్మర్ అనమాట. ఈ సమ్మర్లో ఒక బెస్ట్ టిప్ ఏంటంటే మీరు ఏ చిక్ ఫీడ్ అయినా వాడండి, బట్ మ్యాక్సిమం న్యాచురల్గా ఎప్పుడైనా న్యాచురల్ ఫీడే బెస్ట్ అండి. న్యాచురల్గా వెళ్ళడానికి ట్రై చేయండి. వీటి యొక్క న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే నేనైతే నవధాన్యాలు వాడతాను. నవధాన్యాన్ని రవ్వలో పట్టించి వాటి కోసం మీకు ఒకవేళ ఆ ఫీడ్ లిస్ట్ కావాలంటే నాకు ఒకసారి వాట్సాప్ చేయండి. నా నెంబర్ వచ్చి డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే లేదా కామెంట్స్ చేయండి, మీకు డైరెక్ట్గా ఫీడ్ లిస్ట్ మెసేజ్ పెడతాను. అలాగే ఫ్రెండ్స్, బెస్ట్ టిప్ ఏంటంటే ఈ సమ్మర్లో మనకి ఈ కోళ్ళకి బీట్రూట్ అండ్ క్యారెట్ మీకు ఇలా వీడియోలో చూసిన విధంగా మనము చిన్న చిన్న ముక్కల్లాగా చాప్ చేసేసుకుని మన యొక్క చిక్ ఫీడ్లో మిక్స్ చేసుకుంటే చాలా యూజ్ ఉంటుందండి. మెయిన్ దానివల్ల మెయిన్ యూజెస్ ఏంటంటే ఈ యొక్క బీట్రూట్ అండ్ క్యారెట్ వల్ల గట్ హెల్త్ బాగుంటుంది. దానివల్ల డైజెస్టివ్ ట్రాక్ అనేది కోడి పిల్లలకి చాలా బాగుండి ఫుడ్ ఫీడ్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట. దానివల్ల ఆటోమేటిక్గా మనకి చిక్ యొక్క గ్రోత్ పెర్ఫార్మెన్స్ బాగుంటుంది. అలాగే ముఖ్యంగా ఈ సమ్మర్లో ఇది యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది అనమాట. యాంటీ ఆక్సిడెంట్ దానివల్ల ఉపయోగం ఏంటంటే ఈ సమ్మర్ స్ట్రెస్ నుంచి మన యొక్క కోళ్ళను కాపాడటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కోడి యొక్క బ్లడ్ పారామీటర్స్ అన్ని బాగుండటం వల్ల కోడికి గ్రోత్ ఎక్కువ ఉంటుందండి. మనం ఇవన్నీ ఏదో గాలి మాటలు చెప్పట్లేదండి, ఆల్రెడీ ప్రూవెన్ అనమాట. మనం చాలా గూగుల్లో సెర్చ్ చేసినా వస్తే దీని గురించి బ్రాయిలర్లో కూడా ఒక కేస్ స్టడీ జరుగుతుంది అనమాట. నేనైతే లాస్ట్ వన్ ఇయర్ నుంచి చిక్ యొక్క ఫీల్డ్లో ఇలా న్యాచురల్గా మన నవధాన్యాలను రవ్వలాగా పట్టించేసి వాటిలో ఇలా క్యారెట్ బీట్రూట్ మిక్స్ చేసి స్టార్టింగ్ వన్ వీక్ నుంచి ఇస్తానండి. వన్ వీక్ నుంచి వన్ మంత్ వరకు day by day day after day అలా మిక్స్ చేస్తుంటాను. దీనివల్ల చాలా మంచి గ్రోత్ ఉంది. అలా కోడి పిల్లలు కూడా మంచి యాక్టివ్గా ఉంటాయి అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఫాలో చేయండి. అలాగే ఈ యొక్క చిక్ ఫీడ్ ఇంగ్రీడియంట్స్ కోసం నాకు డిస్క్రిప్షన్లో నా నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా కింద కామెంట్ చేయండి, మీకు డైరెక్ట్గా మెసేజ్ చేస్తానండి. Thank you friends, signing off మీరు అయితే అలవాటు.